Hello guys, నేను మీ Naresh and welcome back to our YouTube channel Crazy Experiments.
Crazy experiment.
ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆల్రెడీ మీకు రెండు గ్లాసులు, ఇక్కడైతే eggs అయితే ఉన్నాయి. నిన్న ఆల్రెడీ మీరు వీడియో చూసింటారు ఎలక్ట్రిక్ బస్ వైర్ గేమ్ అయితే, దాంట్లో అయితే వీళ్ళిద్దరు ఓడిపోవడం జరిగింది, నేనైతే సేవ్ కావడం జరిగింది. వీళ్ళు ఇద్దరు ఓడిపోయినారు కాబట్టి ఈరోజు అయితే పనిష్మెంట్ ఏంటంటే, ఇక్కడ గుడ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ గుడ్లను అయితే వీళ్ళు ఈయన ఐదు ఈయన ఐదు అయితే తాగాల్సి ఉంటుంది. ఓకే గ్యాస్, ఇది ఈ రోజు అయితే రివెంజ్ challenge చేయబోతున్నాము. వీడియో క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఇప్పటివరకు లైక్ చేసేయండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు మా వీడియోలు చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కండి. మీకు మేము పెట్టే కొత్త వీడియోలు అన్నీ నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Let's go.
నువ్వు ఐదు నువ్వు ఐదు తీసేసుకొని కొట్టేసుకోండి గుడ్లు అయితే.
అయితే ఒకటేసారి కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తాగాలి.
మీ ఇష్టం అది, ఎన్నిసార్లు అంటే తాగండి.
మొత్తం ఒకటేసారి తాగితే వాంతింగ్ వస్తుంది.
ఫస్ట్ హీరో నీది, హీరోయిన్ అది, మీ ఇష్టం అది. ఫస్ట్ అయితే ఒక్కొక్క గుడ్డు గ్లాస్లో కొట్టేసుకొని తాగుతారంట, అవన్నీ ఒకటేసారి కాకుండా. నువ్వు బయటికి పోతున్నావు ఏంది? ఓ
ఓ
వాసనేం చూస్తున్నావు?
వాసన వస్తుంది.
నీదేమైంది?
నేను ఇంత తాగాల
ఇలా గుడ్డు పలగొట్టి నీకు వస్తలేదు.
తాగుతారు.
తాగు, ఇంకేంటిది? ఎవరి పని వాళ్ళు కానిచ్చడే, ఇంకా ఆగు లేదు. ముక్కు మూసుగా తాగుతున్నాడు,
వాసన వస్తుంది.
వాసన వస్తుంది మరి.
అంజండి తెల్ల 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 తీస్తుడు.
మొత్తం తాగాలి. పగలగొట్టు, నువ్వు ఇంతసేపు పగలగొడితే ఎట్లా గుడ్డిని, గుడ్డు పగలగొట్టి నీకు వస్తలేదు. తాగు, బన్నీ తాగుతుండు ఒకటి
ఏడా నాకు ఎట్లా అనిపిస్తుంది.
తాగు. నువ్వేంది, ఆయన పూసుకున్నాక తాగుతాడు.
వాంతింగ్ రాగల
కక్కొస్తే కక్కేసేయి. వేసేసిండు. ఎట్లుంది టేస్ట్? ఏం రాదు, ఒకటే గుడ్డే కక్కేసిండు. ఓమో
నాకదే అది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కక్కిండు బన్నీ అయితే.
బన్నీ అయితే ఒకటే గుడ్డు తాగిండు, వామిటింగ్ అయితే అయిపోయింది. కాబట్టి బన్నీ తాగాడంట గుడ్లు అయితే. నెక్స్ట్ రివెంజ్ challenge లో కూడా బన్నీ కూడా ఉంటాడు. ఒకవేళ ఓడిపోయినా గెలిచినా ఖచ్చితంగా బన్నీ అయితే ఉంటాడు. అంటే నువ్వు
ఫస్ట్ ఏమనిపించాలి కానీ గిడికి వంగనే వాంతింగ్ అయింది.
నెక్స్ట్ challenge లో ఓడిపోతే నువ్వు రెండు challenge లో ఉండాల్సి వస్తుంది, రెండు రివెంజ్ challenge లో ఉండాల్సి వస్తుంది.
ఉంటా కానీ గుడ్ల challenge అయితే కష్టం.
ఇక్కడ
ఒకటేసారి వచ్చింది అది.
బన్నీ అయితే ఒకటే గుడికే వామిటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అంజీ సిచ్యువేషన్ ఏందో చూద్దాం ఒకసారి.
అంజాన ఫినిష్ చేస్తాడు,
లోపలికైతే వేసేసిండు, వాళ్ళు బయటకు వస్తుందా అట్లే ఉంటుంది అది.
అంజాన ఫినిష్ చేస్తాడు నాకు తెలుసు.
మినిమం 3 అన్నా తాగాలి. ఐదు చెప్పినా కదా, మినిమం 3 అన్నా తాగాలి. 3 చెప్తే రివెంజ్ challenge, 3 తాగితే రివెంజ్ challenge అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఫినిష్ చేసేసాడు.
ఒకటి సక్సెస్ఫుల్గా అయితే ఒకటైతే మింగేసిండు లోపలికి. ఏమైంది, మళ్ళీ వస్తుందా?
ఇప్పుడు ఏమొస్తుంది? పొద్దుగాల టిఫిన్ చేసింది మొత్తం బయటికి పోయింది.
గుడ్డుతో పాటు టిఫిన్ కూడా బయటకు వచ్చేసింది మార్నింగ్ తినేది.
మళ్ళీ నేను పొద్దుగాల తిన్నది ఎగ్గే.
నాకు గుడ్డు వాళ్ళ నీకు వస్తలేదు. ఆగు కొంచెం కూల్ కూల్.
ఆగు చేస్తుండ్రు, పోకు పోకు.
ఇక్కడ 3 గుడ్డు అయితే సక్సెస్ఫుల్గా అయితే లోపలికి వేసేసిండు, బయటకైతే రాలేదు ఇప్పటి వరకు.
మీరు పెట్టడమే 5 గుడ్లు పెట్టారు.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఒక్క గుడ్డు తాగుతానికే నా వల్ల అయితలేదు.
ఫ్రెండ్స్ ఇదైతే రివెంజ్ challenge అయితే కంప్లీట్ అయిపోయింది. బన్నీ అయితే తాగలేకపోయింది కాబట్టి నెక్స్ట్ రివెంజ్ challenge లో కూడా బన్నీ ఉంటాడు. ఒకవేళ నెక్స్ట్ ఛాలెంజ్లో ఓడిపోయినా అనుకో బన్నీ, ప్లస్ ఈ రివెంజ్ ప్లస్ ఆ రివెంజ్, రెండు రివెంజ్లు అయితే ఉంటాడు ఖచ్చితంగా. రెండు రివెంజ్ వీడియోలు అయితే ఖచ్చితంగా ఉంటాడు. ఓకే గ్యాస్, ఇవాళ రివెంజ్ challenge అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
నా మళ్ళీ.
నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కూడా కింద కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా ట్రై చేస్తాం. ఈ గుడ్లు తాగేది కూడా కామెంట్లోనే వచ్చింది, మీకు ఇక్కడ పైన ఇక్కడ చూపిస్తా చూడండి, కామెంట్ని కూడా ప్లే చేస్తాం. గ్యాస్ మన ఛానల్ అయితే 100Kకి దగ్గరలో అయితే ఉంది, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియోలు చూస్తున్నారు. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాము. ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకున్నాం. అంతవరకు బాయ్.